శ్రీ అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా బుధవారం vemulawada లోని అయ్యప్ప భక్తులు ఉదయం అయ్యప్ప ఆలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం రాజన్న ఆలయం ముందు భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి సేవకులు మాట్లాడుతూ ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా vemulawada లో అన్నదాన కార్యక్రమం నిర్వహించేందుకు శ్రీ అయ్యప్ప అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందని, దీని ద్వారా ప్రతి నెల అన్నదానం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. శ్రీ స్వామి అయ్యప్ప జన్మ నక్షత్రం సందర్భంగా భక్తులు ఇచ్చే కానుకలచే ప్రతి మాసము అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అందరూ ఈ విధంగా సహకరించి అన్నదానానికి సహకరించగలరని మా యొక్క మనవి.
అయ్యప్ప జన్మ నక్షత్రం సందర్భంగా గత ఎనిమిది మాసాల నుండి భక్తుల మాకు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఇప్పటికి కూడా మాకు vemulawada పట్టణంలోని అయ్యప్ప భక్తులు, దాతలు పూర్తి స్థాయిలో సహకరించడం వల్ల ఈ ఎనిమిదోసారి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా మేము ప్రతినిత్యం అన్నదానం, ప్రతి జన్మ నక్షత్రం సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేసేందుకు అయ్యప్ప అయ్యప్ప దీక్ష ప్రచార సమితి చారిటబుల్ ట్రస్టును ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని ద్వారా దాని ద్వారా అన్నదాన కార్యక్రమం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.